Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు మెదడుకి పదును కలిగించే ప్రశ్న సమాధానాలతోటి మీ ముందుకైతే వచ్చేసాను. మరి ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోకి లైక్ చేసేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీకు కనుక సరైన సమాధానం తెలిస్తే కామెంట్ చేసి ఎన్ని సమాధానాలు కరెక్ట్గా గెస్ చేయగలిగారో కామెంట్ చేయండి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, మొదటి ప్రశ్న ఏమిటో చూసేద్దామా? మొదటి ప్రశ్న, జిరాఫీ పుట్టినప్పుడు ఎంత ఎత్తు ఉంటుంది? ఆప్షన్ ఏ 1 అడుగు, ఆప్షన్ బి 2 అడుగులు, ఆప్షన్ సి 3 అడుగులు, ఆప్షన్ డి 4 అడుగులు. మీకు కనుక సరైన సమాధానం తెలిస్తే కామెంట్ చేయండి. Your time starts now. సమాధానం ఆప్షన్ బి 2 అడుగులు. కుక్కని జాతీయ జంతువుగా కలిగిన దేశం ఏమిటి? Option A Russia, option B America, option C Israel, option D France. Your time starts now. సమాధానం ఆప్షన్ సి ఇజ్రాయెల్. నీరు లేకుండా ఏ జంతువు 2 వారాల వరకు జీవించగలదు? తెలుసా మీకు? తెలిస్తే కామెంట్ చేసేయండి. ఆప్షన్ ఏ ఎలుగుబంటి, ఆప్షన్ బి ఒంటె, ఆప్షన్ సి కంగారు, ఆప్షన్ డి ఏనుగు. Your time starts now. సమాధానం ఆప్షన్ బి ఒంటె. ఏ పక్షి ఎక్కువసేపు ఎగురుతూ నిద్రపోగలదు? Option A albatross, option B falcon, option C swift, option D pelican. తెలుసా మీకు? తెలిస్తే కామెంట్ చేసేయండి. Your time starts now.
సమాధానం ఆప్షన్ సి స్విఫ్ట్. అత్యంత వేగవంతమైన వేగంతో ఏ జంతువు రికార్డును కలిగి ఉంది? తెలుసా మీకు? ఆప్షన్ ఏ చిరుత, ఆప్షన్ బి జింక, ఆప్షన్ సి సింహం, ఆప్షన్ డి జిరాఫీ. తెలుసా మీకు? తెలిస్తే కామెంట్ చేసేయండి. Your time starts now. సమాధానం ఆప్షన్ ఏ చిరుత. ఏ సముద్ర జీవికి మూడు హృదయాలు ఉన్నాయి? Option A star fish, option B octopus, option C dolphin, option D squid. Your time starts now. సమాధానం ఆప్షన్ బి ఆక్టోపస్. శరీర పరిమాణానికి అనుగుణంగా అతిపెద్ద మెదడు కలిగి ఉన్నది ఏది? తెలుసా మీకు? తెలిస్తే చెప్పుకుంటూ చూద్దాం. ఆప్షన్ ఏ చీమ, ఆప్షన్ బి ఏనుగు, ఆప్షన్ సి డాల్ఫిన్, ఆప్షన్ D మానవుడు. Your time starts now. సమాధానం ఆప్షన్ ఏ చీమ. కింది వాటిలో గుడ్డు పెట్టే క్షీరదం ఏది? ఆప్షన్ ఏ ముంగీస, ఆప్షన్ బి ప్లాటినస్, ఆప్షన్ సి తిమింగళం, ఆప్షన్ డి మోల్. తెలుసా మీకు? తెలిస్తే చెప్పుకుంటూ చూద్దాం. Your time starts now. సమాధానం ఆప్షన్ బి ప్లాటినస్.
ఏ దేశంలో మాంసాహారం ఎక్కువగా తింటారు తెలుసా మీకు? Option A India, option B China, option C Italy, option D Brazil. Your time starts now. సమాధానం ఆప్షన్ బి చైనా. కింది వాటిలో ఏది ఇండియాలో కనిపించనిది? Option A cheetah, option B సింహం, ఆప్షన్ సి అడవి పిల్లి, ఆప్షన్ డి చిరుతపులి. Your time starts now. సమాధానం ఆప్షన్ ఏ చీతా. చూశారు కదండి, ఎన్ని ప్రశ్నలకి సరైన సమాధానాలు గెస్ చేయగలిగారో కామెంట్ చేయండి. అలాగే వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేసి నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.